హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీ ప్రజలకు ముఖ్యమైన ప్రకటన, రేషన్ కార్డుదారులకు అదిరిపోయే శుభవార్త. నేటి నుంచి కొత్తగా ధరల్లో మార్పులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రేషన్ సరఫరాలో కీలక మార్పులు తీసుకొచ్చింది. రేషన్ వాహనాల స్థానంలో తిరిగి రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసరాలు సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా స్మార్ట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక రేషన్ సరఫరాలో ఇప్పుడు కొత్త మార్పులు కూడా తెస్తుంది. నేటి నుంచి కొత్తగా మరిన్ని సరుకులు అందిస్తుంది. ఇదే సమయంలో రేషన్ కార్డుదారులకు కీలక సూచనలు కూడా చేస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి రేషన్ కార్డుదారుల కోసం కొత్త నిర్ణయం తీసుకుంటుంది. రేషన్ దుకాణాల్లో ఇకపై బియ్యంతో పాటు గోధుమ పిండి కూడా అందించనుంది. ఈ మేరకు ఫిబ్రవరి 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో 20 రూపాయలకే గోధుమ పంపిణీ చేయనుంది. ఆదివారం నుంచి జిల్లా కేంద్రాల్లోనే రేషన్ షాపుల్లో అందించనుండగా త్వరలో డివిజన్, మండల స్థాయిల్లో కూడా పంపిణీ చేయనుంది. ఇక ప్రభుత్వం తాజా నిర్ణయం మేరకు రేషన్ కార్డుదారులకు కేజీ 20 రూపాయలకే అందించనున్నారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, చక్కెర వంటి నిత్యావసర సరుకులు అందిస్తుంది. ఇప్పుడు ఆదివారం నుంచి గోధుమ పిండి కూడా అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ప్రతి నెల ఒక్కో లబ్ధిదారుడికి కిలో చొప్పున గోధుమ పంపిణీ చేయనున్నారు. ప్రస్తుతం ఓపెన్ మార్కెట్లో గోధుమ పిండి దాదాపు 60 నుంచి 65 వరకు ఉంది. రేషన్ షాపుల ద్వారా 20 రూపాయలకే అందించనున్నారు. ఇక రేషన్ కార్డుదారులకు ప్యాకెట్ల ద్వారా ఈ పిండిని అందించనున్నారు. ఈ మేరకు ఇప్పటికే గోధుమ పిండి ప్యాకెట్లను రేషన్ షాపులకు పౌర సరఫరాల శాఖ సరఫరా చేసింది. వీటిని డీలర్లు లబ్ధిదారులకు నేటి నుంచి అందించనున్నారు. రేషన్ సరుకుల జాబితాలో మరో నిత్యావసర వస్తువులను చేర్చడంతో సామాన్య ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం గత డిసెంబర్ నుంచి రేషన్ షాపుల ద్వారా రాగులు, జొన్నలు పంపిణీ చేస్తుంది. ఇందుకోసం బియ్యం కోటాను తగ్గించి వీటిని లబ్ధిదారులకు అందిస్తుంది. ఇక రేషన్ దుకాణాలను మినీ మాల్స్గా మార్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా రోజంతా సరుకులు అందించే కార్యక్రమానికి సిద్ధమైంది. ఇందుకోసం ప్రయోగాత్మకంగా పలు నగరాలను ఎంచుకున్నారు. ఇక్కడ సుమారు 12 గంటల పాటు షాపు తెరిచి ఉంచుతారు. ప్రస్తుతం నెలలో కేవలం 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మాత్రమే షాపులు ఓపెన్ చేసి ఉంటున్నాయి.